4000 ఎకరాల సారవంతమైన భూముల్లో సోలార్ నిర్మిస్తామని చెబితే సహించమని రైతులు, రైతు సంఘం నాయకులు హెచ్చరించారు. గురువారం కర్నూలు నగరంలోని కొత్త బస్టాండ్ వద్ద ఉన్న కార్మిక కర్షక భవనంలో ఆంధ్రప్రదేశ్ రైతు సంఘం జిల్లా కార్యాలయంలో ఓర్వకల్లు మండలం ఉయ్యాలవాడ రైతులతో కలిసి పత్రికా విలేకరుల సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా ఆంధ్రప్రదేశ్ రైతు సంఘం జిల్లా కార్యదర్శి రామకృష్ణ, వ్యవసాయ కార్మిక సంఘం జిల్లా సహాయ కార్యదర్శి నాగన్న మాట్లాడారు. కార్యక్రమంలో మా భాష, సురేష్ రెడ్డి తదితరులు పాల్గొన్నారు.
400 పెట్టుకోలేదు సార్, 400 ఎకరాలు.
మీడియా మిత్రులకు, అదేవిధంగా ఉయ్యాలవాడ గ్రామ రైతులకు నమస్కారం. ఇప్పటికే కర్నూలు జిల్లా ఓర్వకల్ మండలంలో గతంలో ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి చంద్రబాబు ప్రభుత్వమే దాదాపు మండల వ్యాప్తంగా కూడా 30,000 ఎకరాలకు పైగానే భూములను సేకరించారు. అందులో సోలార్ ప్రాజెక్టు కావచ్చు, అట్లే డిఆర్డిఏ కావచ్చు, తర్వాత ఎయిర్పోర్టు, స్టీల్ ప్లాంటు, వివిధ రకాల పరిశ్రమలకు ఇవ్వడం జరిగింది. అది కాక ఏపీఐఐసీ పేరుతో దాదాపు 10,000 ఎకరాలకు పైగానే 11 గ్రామాల్లో తీసుకోవడం జరిగింది. ఇప్పుడు అందులో పోయినటువంటి భూములు పోయినటువంటి రైతులే కాళ్ళు అరిగే విధంగా ఏళ్ల తరబడి తిరుగుతున్నటువంటి పరిస్థితి మనం చూస్తూ ఉన్నాం. ఇప్పటికే మీ పక్కలో ఉన్నటువంటి మీదివేముల కావచ్చు, కొంతలపాడు కావచ్చు, ఉప్పలపాడు కావచ్చు, అనేక గ్రామాల రైతులు ఇప్పటికే దళితులు, పేద రైతులు తిరిగి కాళ్ళు అరిగేటట్లా తిరిగి ఆ విధంగా చనిపోతున్నటువంటి పరిస్థితి ఈరోజు నెలకొని ఉంది ఓర్వకల్ మండలంలో. దానికి తోడు మళ్ళీ ఇప్పుడు ఉయ్యాలవాడ గ్రామంలో ఈ విధంగా వేలాది ఎకరాల
ఇక్కడికి వచ్చినటువంటి పత్రికా విలేకరులకు నా నమస్కారములు. మాది ఓర్వకల్ మండలం ఉయ్యాలవాడ గ్రామము. నేను మహబూబ్ బాషా అనే రైతుని. గత ప్రభుత్వంలో వైఎస్ఆర్సీపీ గవర్నమెంట్ ఉన్నప్పుడు సోలార్ ఏదో పెట్టాలనేసి ప్రయత్నాలు చేయడం మొదలుపెట్టినారు. మేము ఆ రోజు గత ఎమ్మెల్యే గారి ఇంటి దగ్గరికి పోయి అక్కడి నుండి ధర్నాలు చేసుకుంటూ కోర్టు కేసు స్టే తెచ్చినాము, సోలార్ అనే ఊసు లేకుండా చేయాలని. ఎలక్షన్ల ముందు కూడా గత ఎమ్మెల్యే గారు సోలార్ రాకుండా చేస్తా, నాకు భారీ మెజార్టీ ఇవ్వండి అని అడగడం జరిగింది. అది కూడా ఇచ్చాము, భారీ మెజార్టీతో గెలిపించాము. కానీ ఈరోజు ఏదో మళ్ళీ సోలార్ పెట్టాలని, ఉయ్యాలవాడలో సోలార్ పెట్టాలనే ప్రయత్నాలు అవి కూడా దొంగ ప్రయత్నాలు చేస్తూ ఉన్నారు. అంటే వాళ్ళకి ఎటువంటి ఆధారాలు లేవు, శాంక్షన్ లేదు, ఏం లేదు. కానీ ఎంఆర్ఓ నోటీస్ పెట్టినట్టు వీళ్ళు దొంగ సంతకాలు సేకరించడం గత 2-3 రోజుల నుండి మొదలుపెట్టినారు. మేము తహసీల్దార్ గారిని నిన్న మధ్యాహ్నం పోయి అడగడం జరిగింది, సార్ ఈ విధంగా చేస్తూ ఉన్నారు, ఇది ఏంటి, ఏమన్నా మీకు ఏదన్నా వచ్చిందా, ఎవరన్నా చేపియమన్నారా అంటే, లేదయ్యా మాకేం సంబంధం లేదు.
సమస్య ఏమిటంటే ఓర్వకల్లు మండలం ఉయ్యాలవాడ గ్రామంలో గత 2 సంవత్సరాలుగా అక్కడ సోలార్ ఎనర్జీ ప్రాజెక్టు పెట్టాలని చెప్పేసి ఒక ప్రయత్నం, తీవ్రమైన ప్రయత్నం చేస్తున్నారు.
ఇప్పటికే ఓర్వకల్లు మండలంలో సోలార్ ప్రాజెక్టు పెట్టినారు. అక్కడ భూమి సరైనటువంటి భూమి కాదు, అన్నీ బరక భూమి, పర్వాలేదు. కానీ అక్కడ ఉద్యోగాలు ఇస్తాము, ఇంటింటికి ఉద్యోగం ఇస్తామని చెప్పేసి నమ్మబలికి ఈరోజు ఎక్కడో సుదూర ప్రాంతం నుండి వచ్చినటువంటి వాళ్ళు మాత్రమే ఉద్యోగులుగా పెట్టుకున్నారు తప్ప కేవలం అక్కడ ఉండేటువంటి వాళ్ళను 12 మందిని, అట్లాగే ఇంకొక 10 మందిని డ్రైవర్లుగా పెట్టుకున్నారు తప్ప ఎవరికి ఉద్యోగం రాలేదు. అంటే దీన్ని బట్టి ఏమిటి అర్థమవుతుందంటే భూములైతే ఓర్వకల్లు మండలం రైతులందరూ కూడా త్యాగం చేసినారు, కానీ ఉద్యోగాలు మాత్రం రాలేదు. ఇక్కడ ఉయ్యాలవాడ గ్రామంలో భూమి ఎటువంటి భూమి అంటే చాలా సారవంతమైనటువంటి భూమి, బలమైనటువంటి భూమి. అంటే ఇక్కడ కనుక ఆ భూమి కనుక కోల్పోతే కనుక సోలార్ ప్రాజెక్టుగా పెడితే కనుక మొత్తం ఊరల్లో కూడా ఒళ్ళకాడైపోతుంది. ఊరల్లో కూడా మొత్తం కూడా వదిలిపెట్టేసేసి ఎక్కడో జీవనోపాధి కోసం పోవాల్సినటువంటి పరిస్థితి ఉంది. ఇప్పుడే నేను అడిగాను, అంటే సుమారుగా మొక్కజొన్న ఒక ఎకరాకు 40 క్వింటాలు దిగుబడి వస్తుందని అంటే అసలు ఆశ్చర్యకరమైనటువంటి విషయం. అంత మంచి భూమి, సారవంతమైనటువంటి భూమి. పత్తి 10 నుంచి 15 క్వింటాల దాకా వచ్చేసేస్తుంది. కందులు చాలా బ్రహ్మాండంగా ఉండే, అంటే భూమికి వాలిపోయినటువంటి పరిస్థితి ఉంది. అంటే అంతటి మంచి భూములు ఉన్నటువంటి భూమిలో ఈరోజు సోలార్ ప్రాజెక్ట్ పెట్టాలని చెప్పేసినటువంటి ఆలోచననే రాకూడదు. ఆలోచన గతంలో రావడం, మొత్తం కూడా రైతులందరూ కూడా అక్కడ మొత్తం రాజకీయాలతో సంబంధం లేకుండా, కుల మతాలతో సంబంధం లేకుండా ఐక్యంగా నిలబడినారు. మా ఊర్లో సోలార్ ప్రాజెక్టు వద్దే వద్దు, పెట్ట.